హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. కొంచెం వెయిట్ లాస్ అయినా కాబట్టి ఏదో కొంచెం నల్లబడిపోయినట్టు అనిపిస్తుంది నాకు కూడా. దీపావళి సరుకులకు వెళ్ళొచ్చామన్నమాట. అమ్మయ్య. దీపావళి సరుకులకు వెళ్ళాము, సరుకులు తీసుకొని వచ్చాను. ఇంకా మీరైతే దీపావళికి ఏమేం చేస్తున్నారో నాకైతే కామెంట్ పెట్టండి. ఇగో బర్రెపాలు వీడియో దీనికైతే వచ్చిన, దీనికే వేసిన గడ్డని దీనికే లేదని చూడు మరీ లాక్కొని తింటుంది, దౌర్జన్యం చేస్తుంది దాని కాడి నుంచి. సరే నేను ఇద్దరికి కొంచెం కొంచెం అయితే గడ్డి వేస్తాను, నిలబడండి. మా బాబాయ్ వాళ్ళ ఎద్దులు ఆల్రెడీ ఇవైతే యూట్యూబ్లో కూడా పడ్డాయి. ఈ బర్రె ఇప్పుడు మనం పాలు తీసే బర్రె. నేనైతే బాగా నల్లగా అయిపోయినా కదా, చూడు పరిగెత్తుకుంటూ వెళ్ళి తాగుతుంది వాళ్ళ అమ్మ కాడ. అట్లా వదిలినానో లేదో వెళ్ళి తాగుతుంది. ఇదే బర్రె, మేము పాలు తీసే బర్రె. బర్రె కంటే నేనే కొంచెం తెల్లగా ఉన్నట్టు ఉన్నాలే ఫీల్ అయిపోతున్నా, నల్లగా అయిపోయినాను. పర్లేదు, ఈ కలర్కి ఈ కలర్కి కొంచెం తేడా ఉంది. తల్లి పాలంతా స్వచ్ఛమైన పాలు ఎక్కడ దొరకదు మనకు. మా ఊర్లో పాలంతా ఒరిజినల్ పాలు కూడా దొరకదు. ఈ డమ్మీ పాలు తాగలేక చచ్చినాం మేమైతే హైదరాబాద్లో ఉన్న నాళ్ళు. రామ్మ తల్లి, మేమేం తాగాము, మేమేం తినము, అన్నీ నువ్వే తింటే.
మా పిన్ని కావాల్సి దగ్గుతుంది వీడియోలు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా వెయిట్ లాస్ అయినా. 6 నెలల నుంచి, ఒక 4 నెలలు 5 నెలలు అయి ఉంటుందిలే, 6 నెలలు కాలేదు. 6 నెలలు అయితే వెయిట్ లాస్ చేయడం ఆగిపోతే మంచిది అనుకుంటున్నా. కొంచెం నల్లగా కూడా అయినా. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉంది వెయిట్ లాస్ అయినందుకు. ఇంతకుముందు ఏ చీరలు కట్టుకున్నా అంగు ఆచారం లేకుండా ఉండేది. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నా. దీపావళికి సరుకులకు పోయి వచ్చి గడ్డి కోసుకొచ్చి బర్రెకేసి పాలు పిండుతున్నా. ఈ పీట పిల్లలు కూర్చొని ఇరగొట్టినారు, భయం అవుతుంది ఎట్ట కూర్చోవాలి నాకు. వీడియోలు చేయక చాలా రోజులైంది కాబట్టి మాటలు కూడా ఏం రావట్లేదు, అందుకు నేను మాట్లాడలేకపోతున్నా. బర్రెపాల వీడియో అంటారు కాబట్టి మీకోసమే కేవలం తీస్తున్నా, చూడండి. ఎక్కువ మాట్లాడినా ఈ బర్రె తంతదేమని అది ఒక భయం అవుతుంది, అందుకు మాట్లాడలేకపోతున్నా. వాళ్ళమ్మ పాలన్నీ మేము చెరోడు పిండేస్తున్నామని ఇది చూడండి అప్పుడప్పుడే లాగుతూ ఉంది. కొంచెం దూరం పో.
నేను ఎడుచుతాను నువ్వు అర్థమవుతావు. ఎందుకు పాలు అయితే కొంచెమే ఇచ్చింది ఈసారి, అంటే చెరవ పెద్దదై పాలు తక్కువైనట్టుంది. Bye friends.